బ్రహ్మకు జీవుడికి మధ్యన ఉన్నటువంటి సంబంధం, బ్రహ్మకు జీవికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? ఇది మన అనుమానం. అసలు బ్రహ్మకి జీవుడికి సంబంధం ఉందా? ఉంటే ఏ రకమైన సంబంధం ఉంది? ఇప్పుడు చూడండి, మొట్టమొదట్లో అంటే సృష్టి ప్రారంభానికి ముందు ఈ చరాచర జగత్తంతా కూడా సృష్టించబడుతూ ఉన్నది. అటువంటి సమయంలో మానవుణ్ణి సృష్టించింది ఆ పరబ్రహ్మ. మానవుణ్ణి సృష్టించిన తర్వాత ఈ మానవ దేహంలో నేను లేకపోతే ఎట్లాగా అని భావన చేసినటువంటిదై ఆ బ్రహ్మము బ్రహ్మరంధ్రం గుండా మానవ దేహంలో ప్రవేశించింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక్కడ బ్రహ్మము బ్రహ్మరంధ్రం గుండా మానవ దేహంలో ప్రవేశించింది. అలా ప్రవేశించినటువంటి ఆ బ్రహ్మం ఏమైంది? ఇంద్రియాలతో కలిసి దాంతో ఆ ఇంద్రియాలతో మమేకమైపోయి సుఖము దుఃఖము అన్నీ కూడా అనుభవిస్తూ నేను అంటే దేహము అని భావన చేస్తూ ఉన్నది. ఎందుకని? ఇంద్రియాలతో మమేకం కావటం వల్ల అజ్ఞానంలో కూరుకుపోయింది. అజ్ఞానంలో కూరుకుపోయి నేను అంటే దేహము అనేటటువంటి భావన చేస్తూ ఉన్నది. ఇప్పుడు చూడండి, మానవ దేహంలో ప్రవేశించింది ఎవరు? పరమాత్మ. ఆ పరమాత్మే మానవ దేహంలో ప్రవేశించింది. కాబట్టి మానవ దేహంలో ఉన్నటువంటి జీవుడు ఎవరు అని అంటే ఆ పరమాత్మ యొక్క అంశ, పరమేశ్వరుడి యొక్క అంశ అంతో తప్పించి ఇంకేం కాదు. కాబట్టి జీవుడికి బ్రహ్మకి ఇద్దరికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని అంటే ఏ రకమైన సంబంధం ఉన్నదో మీరే చెప్పండి. చరాచర జగత్తంతా నిండి ఉన్నటువంటిదేమో పరమాత్మ, దాని యొక్క అంశ ఈ మానవ దేహంలో ప్రవేశించింది అని చెప్పుకున్నాం. కాబట్టి జీవుడు ఆ బ్రహ్మము యొక్క అంశ, అంటే జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే. అది ఇక్కడ మనం చెప్పేది. కాబట్టి జీవికి ఈ బ్రహ్మకి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అంటే ఇద్దరు ఒకటే. అసలు సంబంధం ఏమిటి? ఇద్దరు ఒకటే కదా. వీళ్ళిద్దరూ వేరువేరైతే వీళ్ళ మధ్యన సంబంధం ఉందా, వీళ్ళ మధ్యన పోలికలు ఉన్నాయా, తేడాలు ఉన్నాయా, ఇవన్నీ మనం లెక్కేయాలి. ఇద్దరు ఒకటే కదా.
అదేగా మహావాక్యాలు చెప్తూ ఉన్నది మనకి. అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ నాలుగు మహావాక్యాలు చెప్తున్నది ఏంటి? తత్వమసి అనే మహావాక్యానికి అర్థం అంటే అదే నువ్వై ఉన్నావు. ఏది నువ్వై ఉన్నావు? ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడిలో ఏ తత్వం అయితే ఉన్నదో ఆ తత్వమే నీలో కూడా ఉన్నదయ్యా శ్వేతకేతు, అదే నువ్వై ఉన్నావు. కాబట్టి ఆ పరబ్రహ్మ ఏదైతే ఉన్నదో, పరబ్రహ్మ యొక్క తత్వము అనేది ఏదైతే ఉన్నదో ఆ తత్వమే నీలో కూడా ఉన్నది, అదే నువ్వై ఉన్నావు, నువ్వే బ్రహ్మవి అని చెప్తూ ఉన్నాడు ఉద్దాలకుడు. తన కుమారుడైనటువంటి శ్వేతకేతుకు బ్రహ్మవిద్యను ఉపదేశించాడు. కాబట్టి జీవుడికి ఆ పరబ్రహ్మకి ఇద్దరికీ ఉండే సంబంధం ఏమిటి అంటే, బ్రహ్మం యొక్క అంశమే జీవుడు, ఇద్దరు ఒకటే, అంతకన్నా తేడా లేదు. ఇంకో విషయం చెప్పాలి అంటే, జీవులన్నీ కూడా వాటి యొక్క నామరూపాలన్నీ పోగొట్టుకుంటాయి. అలా పోగొట్టుకుని అవి ఏ తత్వంలో అయితే కలిసిపోతాయో అదే బ్రహ్మము అని చెప్తూ ఉన్నది మనకి ఉపనిషత్తు. జీవులన్నీ కూడా తమ యొక్క నామరూపాలు పోగొట్టుకుని ఏ తత్వంలో అయితే కలిసిపోతూ ఉన్నాయో ఆ తత్వమే బ్రహ్మము. అందులోనే కలిసిపోయింది జీవుడు. కాబట్టి జీవుడు బ్రహ్మ ఇద్దరు ఒకటే. ఒక కట్టెను తీసుకొచ్చి నిప్పుల్లో పెట్టి బాగా కాల్చాం. ఆ కాల్చినటువంటి కట్టె నుంచి నిప్పు రవ్వలు బయటికి వస్తూ ఉన్నాయి. ఆ వచ్చినటువంటి నిప్పు రవ్వలు దేని నుంచి వస్తున్నాయి? మండుతూ ఉన్నటువంటి కట్టె నుంచి, బాగా కాలుతూ ఉన్నటువంటి కట్టె నుంచి నిప్పు రవ్వలు బయటకు వస్తూ ఉన్నాయి. అలా వచ్చినటువంటి నిప్పు రవ్వలు ఏమవుతూ ఉన్నాయి? మళ్ళీ ఆ నిప్పులోనే కలిసిపోతూ ఉన్నాయి. అలాగే ఆ పరబ్రహ్మం నుంచే జీవాత్మ అనేది బయటకు వచ్చింది, మళ్ళీ బ్రహ్మమునందే కలిసిపోతుంది. కాబట్టి జీవాత్మకి పరమాత్మకి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని అంటే, కాలుతూ ఉన్నటువంటి కట్టెకి అందులో నుంచి బయటకు వచ్చినటువంటి నిప్పురవ్వలకి ఏ రకమైనటువంటి సంబంధం ఉన్నదో అదే రకమైనటువంటి సంబంధం వీళ్ళిద్దరి మధ్యన ఉన్నది. అందుకే చెప్తూ ఉన్నాడు, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతన చరేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నాడు. నీ దేహమే దేవాలయము, ఇందులో ఉన్నటువంటి ఆ జీవుడు ఎవరైతే ఉన్నాడో అతడే సనాతనుడైనటువంటి వాడు బ్రహ్మము.
ఆ విషయం నీకు తెలియాలి అంటే త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. నువ్వు అజ్ఞానము అనేటటువంటి దాన్ని పూర్తిగా వదిలిపెట్టేసి నువ్వే నేను, నేనే నువ్వు, అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని నువ్వు భావన చేయటం మొదలుపెట్టు. అలా నువ్వు ఎప్పుడైతే భావన చేసావో అప్పుడు నీకు ఆ బ్రహ్మ యొక్క సాక్షాత్కారము అనేది జరుగుతుందయ్యా అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ జీవికి బ్రహ్మకి మధ్యలో ఉండే సంబంధం ఏమిటి అంటే బ్రహ్మం యొక్క అంశమే జీవుడు. మండుతూ ఉన్నటువంటి కట్టెకి అందులో నుంచి వచ్చినటువంటి ఈ నిప్పు రవ్వలకి ఏ రకమైనటువంటి సంబంధం అయితే ఉన్నదో అదే సంబంధం వీళ్ళిద్దరి మధ్యన కూడా ఉన్నది అనే విషయం ఇక్కడ మనకు తెలుస్తోంది.